అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam TV. నేను మీ మనోజ్. నిండు సభలో ఎమ్మెల్యే బాలయ్య బాబు చేసిన వ్యాఖ్యలు నిజంగా చాలా మంది ఇవాళ అలా ఎందుకు మాట్లాడారు, అలా మాట్లాడి ఉండకూడదు అనే వాదనలు వినిపిస్తున్నాయి. అసలు టెక్నికల్గా మాట్లాడచ్చా లేదా, ఆ వ్యాఖ్యల్ని వైసీపీ ఏ విధంగా చలికాచుకుంటుంది మాట్లాడదాం. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి జూమ్ కాల్లో యాడ్ అయ్యారు జనసేన అధికార ప్రతినిధి ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం అండి.
నమస్తే భవాని, మాల్లో ఉన్నాను స్వామి, చెప్పండి.
మేడం, పర్టికులర్గా బాలయ్య బాబు అన్న మాటల్ని వైసీపీ చలిగాచుకుంటుంది. టెక్నికల్గా ఆయన ఎవరిని అన్నారో ఏంటో కాకుండా కేవలం ఆ మాటలను కట్ చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక స్ప్రెడ్ చేసి విషం చిమ్మే పరిస్థితి చేస్తుంది. ఏంటంటారు అసలు దీని వెనుకన్న హిడెన్ ఎజెండా ఏంటి?
నమస్తే భవాని. ముఖ్యంగా కూటమిలో కుంపటి పెట్టే కార్యక్రమంలో ఉన్నారు వైసీపీ నేతలు. అగ్నికి ఆద్యం పోసినట్టుగా ఇదొక ఇన్సిడెంట్ యాడ్ అయిపోయింది వాళ్ళకి. సో అసెంబ్లీలో ఆ ధోరణితో మాట్లాడడంలో జగన్ గారిని ఓపెన్ గా ఆయన జగన్ ని సైకోగాడు అని అన్నారు. దాని ప్రస్తావన కూడా పక్కన పెట్టేసి కేవలం చిరంజీవి గారి ప్రస్తావన గురించి వారు బాధపడుతుంటే, అంత అభిమానం చిరంజీవి గారి మీద వారికి కారిపోతుంటే, ఆయన్ని నడిపించడం, ఆయనకి నమస్కారం పెట్టినందుకు ప్రతి నమస్కారం పెట్టకపోవడం, మీరు గేట్ల దగ్గర ఆగండి, అక్కడే ఆపేసేయండి, చెక్ చేసి లోపలికి పంపించండి, ఇంకోటి ఇంకోటి అంటూ ఒక రకమైనటువంటి విపరీత ధోరణితో ఆయన ప్రవర్తించిన విధానాన్ని పలుమార్లు పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీదే మాట్లాడినారు. నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టడం చేతగాని నీకు నీలాంటి వాడికి అంటూ, అదే రకంగా తండ్రి సమానులైనటువంటి స్థానంలో మీరు ఉన్నారు అంటూ చిరంజీవి గారు ఎంత ఒద్దిగ్గా సంబోధిస్తున్నారు, ఆ ఒద్దికని కాపాడుకోవడం కూడా చేతగాదు నీకు అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ధోరణి. సో ఇక్కడ నిజంగా అంత ప్రేమాభిమానాలు ఉంటే ఇప్పుడు మాట్లాడేటటువంటి పేర్ని నాను, అంబటి రాంబాబు, ఇంకొకరు ఇంకొకరు చిరంజీవిని అవమానిస్తారా అవమానిస్తారా అంటే ఇది కదు కదా, అది కదా అవమానం. అప్పుడు మీరందరూ ఎందుకు నోళ్లు మూసుకొని కూర్చున్నారు, నోళ్లు నొక్కుకొని కూర్చున్నారు? ఆ సినిమాటోగ్రఫీ మినిస్టర్ పేర్ని నాని గారు ప్రజారాజ్యం నుంచి వచ్చిన వాడే కదా. మరి చిరంజీవి గారిని అలా అవమానించకండి సార్, చిరంజీవి గారి పార్టీలోంచి నేను బయటకు వచ్చిన లేకపోతే ఆ సామాజిక వర్గమునో, మరి మీ అభిమానాన్ని ఎందుకు అక్కడ ప్రదర్శించుకోలేదు? సరే, బాలయ్య బాబు గారికి ఉండే అలవాటు ఏంటంటే మాట తడబడడం, ఇంకా ఒక్కనొక మాట స్లిప్ అవడం, అది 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 ఇవాళ కొత్త కాదు కదా.
అవును, ఎమ్మెల్యే ఆయన మేనరిజం.
ఆయన గతంలో కూడా చాలా అసలు ఆయన మేనరిజంగా అంటే ఆయన ఎవరు అంటే మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకోరు, ఓపెన్ గా ఉంటాడు పాపం, నిజాయితీగా ఉంటాడు.
అవును,
ఏదో ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పనిచేస్తుంటాడు.
బోళా మనిషి.
ఇప్పుడు వాళ్ళ బావ ఒక సీఎం హోదాలో ఉన్నా ఎప్పుడు ఆ పలుకుబడిన వాడు కూడా ఆయన పనేదో ఆయన చేసుకుంటాడు. ఆయన సినిమాలు లేకపోతే మొన్న ఈ మధ్య కూడా ఓపెన్ టాక్ షో కొన్ని కొన్ని షోస్ లో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ చేయడం, లేకపోతే చంద్రబాబు గారిని కూర్చోపెట్టడం, లేకపోతే భువనమ్మ గారు కూడా నీకు మ్యాన్షన్స్ హౌస్ ముఖ్యమా లేకపోతే వసుంధరమ్మ ముఖ్యమా అంటూ అడిగినటువంటి ధోరణి.
అవును అవును.
అక్కడ కూడా ఆయన ఓపెన్ గా అరే నువ్వు 3 సార్లు ఎమ్మెల్యే కదా అలా మాట్లాడకూడదు అదంతా ఉండదు. ఆయన ఓపెన్ గా నాకు అది ఎలాగో ఇది అలాగే అంటూ కొన్ని కొన్ని స్టేట్మెంట్లు కూడా సరదా సరదా. అటువంటి వ్యక్తి ఒక మాట అసెంబ్లీలో స్లిప్ అవ్వడం అనేది చాలా ఖండించదగింది. కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అంటే జగన్ గారిని కలవడానికి ఎవడెళ్ళాడు, ఎవడికేం అవసరం, లేకపోతే ఇంకొక మాట ఎవడెవడికి గొప్ప, ఇవన్నీ అంటే ఒక రకమైనటువంటి మేనరిజం ఆయనకి. ఈయన ఒక ముఖ్యమంత్రి కొడుకైతే జగన్ గారు ఒక ముఖ్యమంత్రి కొడుకే, ఇంకా ఆయన 3 సార్లు ఎమ్మెల్యే, జగన్ గారు ఒకసారి ముఖ్యమంత్రి కూడా. ఈ పదాన్ని బయట స్టేజ్ మీద వాడితేనే ఆక్షేపణీయం, సైకోగాడు అనే పదాన్ని ఒక 3 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి.
అవును.
అలాంటిది అసెంబ్లీలో వాడడం అనేది పూర్తిగా తప్పిదమని అది భావించదగింది. Not at all matter అండి. అలా గతంలో కూడా ఎప్పుడు అసెంబ్లీలో ఒకరినొకళ్ళు విమర్శించుకున్న ధోరణి లేదు. సో ఇక్కడ
కానీ దీనిపై పేర్ని నాని గారు చెప్తుంది ఏంటంటే, జగన్ గారిని కలవాలి, ఆయన సీఎంగా ఉన్నప్పుడు బాలయ్య బాబు నాకు ఫోన్ చేసి ప్లీజ్ ప్లీజ్ అని అన్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి మీడియా ముందు. ఇది ఎంతవరకు తీసుకోవచ్చు అంటారు దీన్ని అథెంటిక్గా?
అంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా ఆయన ఉన్నప్పుడు ప్రొడ్యూసర్లు, ఆయన అప్పుడు ఏదో సినిమా కూడా వచ్చింది, వీరశంకర్ రెడ్డో మరి ఏదో ఒక మూవీ వచ్చింది కదా, ఆ మూవీకి సంబంధించో లేకపోతే అఖండాకి సంబంధించో ప్రొడ్యూసర్లు అక్కడికి వెళ్ళి, ఎందుకంటే ప్రొడ్యూసర్లే వీళ్ళకి జీతాలు అంటే వీళ్ళకి పేమెంట్స్ ఇస్తారు కదా, రెమ్యూనరేషన్ లాంటివి.
అవును అవును.
సో ప్రొడ్యూసర్లకి ఇబ్బంది అయినప్పుడు వాళ్ళు మీరు రండి బాలయ్య గారు మనం మాట్లాడాలి అంటే, నేను రాను, అతను పార్టీకి విరుద్ధంగా ఉంటాడు, నేను పార్టీలో ఉన్నాను కదా అని ఒక ధోరణితో ఒకళ్ళు ఆగుండొచ్చేమో, మాకు తెలియదు. So whatever it may be, అది వాస్తవమా అవాస్తవమా అంటే ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, అదేంటది, వాళ్ళది ఒక హాస్పిటల్ ఉంది చూడండి, బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ కి సంబంధించి ఆ బిల్లుల గురించి కూడా నన్ను అడిగినాడు అనేసి. సో మీరు వెళ్ళారు మాకేం అవసరం మేము వెళ్ళడానికి అని చిరంజీవి గారిని మాట్లాడిన వ్యక్తి మళ్ళీ పేర్ని నాని గారికి ఫోన్ చేసి నేను ఒకసారి జగన్ గారితో మాట్లాడాలి, నాకు అపాయింట్మెంట్ పెట్టండి అని అడిగి, మళ్ళీ ఈ టైం కాదు ఆ టైం అని, ఆ టైం కాదు ఈ టైం అని ఏదో ఆయన చెప్తున్నారు. సో అది ఎంతవరకు వాస్తవం అనేది ఆలోచించాలి, whatever it may be. కానీ అవకాశం ఇచ్చారు బాలయ్య బాబు గారు, చాలా తప్పది. అవకాశం వాళ్ళకి ఇచ్చారు, అందిపుచ్చుకున్నారు వాళ్ళు. దాంట్లో గోతికాడ నక్కల్లాగా ఉన్నారు. దానివల్ల బలైపోతుంది ఎవరు అంటే రాష్ట్ర ప్రజలు. కూటమిని బీటలు పడకుండా కాపాడుకుంటూ వస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కనైతే, చిన్న చిన్న విషయాలకి స్లిప్ అయితే మీరు ఓర్చుకుంటారు, పవన్ కళ్యాణ్ గారు ఓర్చుకుంటారు, చంద్రబాబు గారు ఓర్చుకుంటారు, కానీ అభిమానులు ఓర్చుకోరండి. ఆయనైతే ఖండించదగిన మాట అయితే మాట్లాడారు, అది ఓపెన్. ఎవడికి ఎవడు ఎక్కువ, నా నెంబర్ 9 ఎందుకు పెట్టారు అంటే, సినిమా వారి సమస్యలు వస్తే సినిమా వాళ్ళందరూ ఆయన దగ్గరికే వెళ్తున్నారు. మీరు రాజకీయంలో ఉన్నారు, ఆయన రాజకీయం వద్దనుకుని పక్కకి వెళ్ళిపోయి ఈ సినిమాకి ఒక పెద్ద దిక్కులాగా ఉన్నారు. ఎన్టీ రామారావు గారి తర్వాత ఓపెన్ సీక్రెట్ చిరంజీవి గారు. చిరంజీవి గారిని చూసి ఎంతో మంది ప్రొడ్యూసర్లు అవ్వాలనుకున్నారు, డైరెక్టర్లు అవ్వాలనుకున్నారు, హీరోలు అవ్వాలనుకున్నారు. అంతేగాని ఆయనకి బాలకృష్ణ గారికి సార్ ఒకటి ఓపెన్ గా మాట్లాడుకుంటే పోలిక ఎక్కడ సార్? అంటే ఇద్దరు యాక్టర్లే, ఇద్దరు గొప్ప గొప్ప యాక్టర్లు, కానీ ఆయన ఒక పెద్ద దిక్కు కదా. ఇప్పుడు మనం ఎన్టీ రామారావు గారిని కొట్టిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారని మనం చెప్పుకుంటామా? లేదు కదా. ఏఎన్ఆర్ గారైనా, కృష్ణ గారైనా, శోభన్ బాబు గారైనా, అందగాళ్ళైనా ఎవరైనా సరే ఎన్టీ రామారావు గారు పెద్ద దిక్కు అంటారు. మళ్ళీ ఆయన తర్వాత చిరంజీవి గారు ఇండస్ట్రీలో పెద్ద దిక్కు సార్, ఇండస్ట్రీలో పెద్ద దిక్కు, దాంట్లో ఓపెన్ సీక్రెట్. అందులో ఈయనకంటే ఆయన ఏం చిన్నోడు కాదు కదా ఒకళ్ళు ఏకశకంగా ఎవడు అనడానికి. మీరు పవన్ కళ్యాణ్ గారిని తిట్టండి, సరదాగా అనండి, ఎవడు అనండి, ఇంకోటి అనండి, నాకంటే చిన్నోడేమో మాట అనకూడదా అనుకుంటాం మేము కూడా. మేమేమి ఖండించం, ఎందుకంటే రాజకీయంలో ఉన్నాడు, ఒక మాట అనాలి, పడాలి, అది సెకండరీ థింగ్. రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తిని లాగడం తప్పేమో, అలా మాట్లాడకుండా ఉండాల్సిందేమో, ఒకవేళ ఉన్నా సరే వెంటనే వివరణ ఇవ్వాల్సిందేమో, క్లియర్ అయిపోతుంది. ఇప్పుడేమైంది అనుకున్నారు, జనసేనలో కాపు కానీ చిరంజీవి గారి అభిమానులు కానీ జనసేనకి సంబంధం లేదండి. జనసేన మేము స్టాండర్డ్ గా ఉంటాం, మేము ఎప్పుడు వైసీపీ ట్రాప్ లో పడం, మేము ఓపెన్ గా స్టాండర్డ్ గా ఉంటాం. కానీ కాపు కానీ చిరంజీవి యువత కానీ వీళ్ళందరూ తిరగబడుతున్నారు. ఏంటది అంత మాట అంటాడా, గతంలో కూడా ఇలాగే అన్నాడు, జనసేన వాళ్ళని ఆలగా జాత అన్నాడు, మీరు పడతారేమో మేము పడం, మేము చిరంజీవి యువతమే, మేము కాపులు అంటూ బయటకు వచ్చేస్తున్నారు. అంటే గొడవ పడుతున్నారు, బయటికి రావాలి గొడవ పడుతున్నారు. ఇదంతా ఎందుకు వివరణ ఇచ్చేస్తే అయిపోలా? మాకు కూడా గొడవ పెట్టుకునే ఉద్దేశం లేదు, ఎందుకంటే కూటమి కలిసి ఉండాలి, అది మా నాయకుడి అంతిమ లక్ష్యం, రాష్ట్ర అభివృద్ధి మాకు ముఖ్యమని. మాకు గొడవ పెట్టుకోదలుచుకోలేదు, మాకు బాలకృష్ణ గారి మీద కోపము లేదు, ఎందుకంటే ఆయన మాట ధోరణి అంతే, ఆయన మనసులో ఏమి ఉండదని మాకు అనిపిస్తుంది. కానీ ఓపెన్ గా ఒక వివరణ ఇచ్చేస్తే క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా చిరంజీవి యువత గురించి కానీ కాపులకి కోపం వస్తే ఎలా ఉంటుందో జగన్ గారికి తెలిసినట్టు ఇంకెవరికి తెలియదండి, కాపులకి కోపం వస్తే. సో మళ్ళీ ఎందుకు ఆ ఆగ్రహాలు, ఎందుకు ఆ ఉగ్ర రూపాలు, ఎందుకు మనకు అవసరమా? మనం రాష్ట్ర అభివృద్ధి చేసుకోవాలి, అమరావతి మన అంతిమ లక్ష్యం. పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న ఎలిగేషన్స్ వస్తున్నా, పెద్ద పెద్ద ఎలిగేషన్స్ వస్తున్నా కాపాడుకుంటూ ఒక తాటి మీద తీసుకొస్తూ ఆయన పాటలు ఆయన పడుతున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న మాటలు దొర్లితే అది ఎంత విపత్కరం అంటే, మిమ్మల్ని అంటే మీరు కామ్గా ఉండండి, మీరు రాజకీయాలు ఉన్నారు కాబట్టి. చిరంజీవి గారిని అంటే మేము ఊరుకోము అంటూ చిరంజీవి యూత్ వచ్చేస్తున్నారు. చిరంజీవి యువతని అడ్డుకట్ట వేయగల శక్తి పవన్ కళ్యాణ్ గారికి లేదండి. అందరూ వాళ్ళ అన్న వయసు గల వాళ్ళు, అందరికీ ఒక 65 ఏళ్ళు పైన ఉంటాయి, అందరూ పెద్దోళ్ళు. ఈయన వయసు వాళ్ళు ఉన్నా సరే మేము చిరంజీవి అభిమానులు, మీ కాపులం, మీకు రాజకీయాలు ఉన్న వాళ్ళకి మీ కులాలు ఉండవు కదా, మీరు వదిలేయండి మేము చూసుకుంటాం అని మాట్లాడుతుంటే ఏ మీరు మాట్లాడకండి దీంట్లో అని అనడానికి లేని పరిధి ఇది. ఇది మా జనసేన స్టాండ్ కూడా కాదు. మేము అందుకే మేము మాట్లాడట్లేదు చూసారా, మాకేమి మేము మాట్లాడం, కానీ వారు ఊరుకోట్ల. సో ఇటువంటి విషయాలలో గొడవని పెద్దది చేసి చిలికి చిలికి వాన చెయ్యాలని ఎదురు చూస్తున్నటువంటి గోతికాడ నక్కలైనటువంటి వైసీపీ వారికి మీరు అస్త్రాలను ఇవ్వకండి, చాలా ఇబ్బంది. మనం అమరావతి తేడా పడితే అమరావతిలో మళ్ళీ గడ్డి బిక్కోవడమే. అమరావతి అభివృద్ధి చెందాలి, సైబర్ టవర్స్ లాంటివి రావాలి. ఒక విజనరీ గల వ్యక్తిని పని చేసుకునివ్వండి, పని చేసుకునివ్వండి. అసెంబ్లీలో పిచ్చి మాటలు దొర్లిచ్చి అవతలోడికి ఛాన్స్ ఇచ్చి వాళ్ళు ఒక జనసేనలో కొంపలో కుంపటి అనే కార్యక్రమం పెడుతూ వాళ్ళు అక్కడ కాపుల్ని లేకపోతే చిరంజీవి అభిమానుల్ని చీరుస్తుంటుంటే పార్టీకి ఇబ్బంది అయిపోతుంది. సో దీంట్లో వెంటనే వివరణ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే చిరంజీవి గారు కూడా ఒక లెటర్ రాశారు, అది ఫేక్ అన్నారు అందరూ. కానీ కొంతమంది చెప్తున్నారు, నటి కుమార్ గారు నిన్న కూడా మహా న్యూస్ లో చెప్తున్నారు, నాతో పాటు ప్యానెల్లో ఉన్నారు, ఆయన చెప్పారు లెటర్ రాశాను సమాధానం చెప్పాను అని. ఈ మధ్య కొన్ని కొన్ని టీడీపీ వారికి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా కేంద్ర మంత్రి పదవి కోసం చిరంజీవి గారు సురేఖ గారు వెళ్ళి ఆయన అంగట్లో వాకిట్లో నుంచున్నారు అంటూ మన అమరావతి రాజధాని రైతుల్లో ఒక మహిళ వరలక్ష్మి గారు ఆవిడ ఇచ్చినారు స్టేట్మెంట్. తప్పు ఇదంతా. చిరంజీవిని అంటే ఒకటి, పవన్ కళ్యాణ్ గారిని అంటే ఒకటి కాదండి. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వేరు వేరు కాదు. దయచేసి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మన కూటమిని కాపాడుకునేటటువంటి కీలక విషయం. చిన్న చిన్న తప్పులు దొర్లినా సరే క్షమాపణలో వివరణలో చెప్పుకుని మనలో మనం సద్దుమణిగిపోతే అవతలోడికి అవకాశం ఇవ్వకుండా ఉంటాము అనేది నా కీలక సందేశం sir.
Yeah, thank you Rajani గారు.
నమస్తే.
సో ఇది రజనీ గారు అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.